పోలవరం ఎమ్మెల్యే చిర్రు బాలరాజుపై పై కొంతమంది కూటమి నాయకులు కుట్రపన్ని ఆయన ప్రతిష్టను దిగదార్చే పనిలో పడ్డారు గత రెండు మూడు రోజుల నుంచి పోలవరం ఎమ్మెల్యే చిర్రు బాలరాజుపై అవినీతి ఆరోపణలు సోషల్ మీడియాలో జనసేన నాయకుడు కరాటం రాంబాబు తెలుగుదేశం పార్టీ నాయకుడు మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుల మధ్య ఫోన్ సమస్యలను కొంతమంది కావాలని లీక్ చేసి బాలరాజు పరువు ప్రతిష్టను దెబ్బతీయాలనే ఉద్దేశంతో ప్రతిపక్షంతో స్వపక్షంలో ఉన్న కొంతమంది కుట్ర పనినట్లుగా తెలుస్తోంది దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తుంది ఈ సంభాషణపై ఆదివారం పోలవరం ఎమ్మెల్యే చివరి బాలరాజు స్పందించారు రాజకీయంగా తన అభివృద్ధిని ఎదుగుదలని చూసి వార్వలెక్కే కొంతమంది తనపై లేనిపోని అబండాలు వేసి దుష్ప్ర దుష్ప్రచారం చేస్తున్నారని ఆయనపై వస్తున్న అవినీతి ఆరోపణలను తిప్పికొట్టారు తాను ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులను చేపట్టానని ఈ అభివృద్ధిని చూసి కొంతమంది తనపై లేనుకొని అవినీతి ఆరోపణలను చేస్తున్నారని మండిపడ్డారు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న ప్రచారాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు ఈ సందర్భంగా ఆయన స్థానిక మీడియాతో మాట్లాడుతూ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి సాక్షి ఛానల్ కూడా దీని మీద స్పందించి చాలా చక్కగా న్యూస్ చేయడం జరిగింది నేను సాక్షి ఛానల్ వారికి ఒకటే తెలియజేస్తున్నాను అయ్యా సాక్షి ఛానల్ వారు సంవత్సరానికి వంద కోట్ల రూపాయలు ఒక ఎమ్మెల్యే సంపాదిస్తే మరి ఇరవై సంవత్సరాలుగా చేసినటువంటి మీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ఇరవై సంవత్సరాలకి ఎన్ని వేల కోట్లు సంపాదించాలని నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్న చేస్తున్నాను ఈరోజు ఏదో మాటల్లో మాట మాట్లాడుకునేటువంటి ఒక సంభాషణ తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టి సునకానందం పొందుతున్నటువంటి సో ఏదైతే సాక్షి ఛానల్ వారికి నేను తెలియజేస్తున్నాను రేపు మేము కూడా అధికారంలో ఉన్నాం తెల్లం బాలరాజు అనేటువంటి వ్యక్తి ఇరవై సంవత్సరాలు బట్టి ఏ పనులు చేశాడు ఏం చేశాడు ఎక్కడెక్కడ ఏం సంపాదించాడు త్వరలోనే మొత్తం బయటకు లాగుతాం మీరేమీ సునకానందం పొందవసరం లేదు సాక్షి వారికి మేము అప్పుడు ఇలాగే ఒక వంద ఛానల్స్ని పిలిచి అయ్యారు భాగవతం మొత్తం కూడా బయట పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది మీరేం కంగారు పడద్దు అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమిని దెబ్బ కొట్టడానికి అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఇంకా అంటే నాయకుల్లో ఒక అసహనాన్ని తీసుకురావడానికి ఈ విధంగా సునకానందం పొందుతున్నటువంటి సోషల్ మీడియా వారికి మేము తప్పకుండా బుద్ధి చెప్తాం అలాగే అధిష్టానానికి కూడా ఇది మెసేజ్ పాస్ చేయడం జరిగింది సంవత్సర కాలం నుంచి కూడా ఏం చేయకూడదు ఒక ఏజెన్సీ ప్రాంతంలో ఎన్నడూ లేని విధంగా భయంకరమైనటువంటి అనేక సంఘటనలు జరుగుతున్నాయనే అనే యూట్యూబ్ ఛానల్ వారు ప్రచురిస్తే దానికి కూడా గట్టిగా సమాధానం చెప్పి వారిని కూడా జైల్లో కూర్చోబెట్టే పరిస్థితి తీసుకొచ్చాం అలాగే మీరు కూడా ఏం కంగారు అవసరం లేదు మీకు కూడా సమయం దగ్గర పడింది మీరు కూడా అదే పరిస్థితిలో ఉంటారని మరొకసారి తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి పోలవరం నియోజకవర్గంలో చూస్తున్నటువంటి అభివృద్ధిని ఓర్చుకోలేక అలాగే సంవత్సర కాలంలో ఎంత అభివృద్ధి చేశామో వాళ్ళు ఐదు సంవత్సరాలు యాభై లక్షల రూపాయలు సీసీ రోడ్లు పోస్తే నేను ఒక సంవత్సర కాలంలో యాభై ఏడు కోట్ల రూపాయలు నేను సీసీ రోడ్లు పోయడం జరిగింది అలాగే పోలవరం ప్రాజెక్ట్ని గాలికి వదిలేస్తే నేను సుమారు వెయ్యి కోట్ల రూపాయలు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ ఇప్పించడం జరిగింది అలాగే హైవేలు కానీ అలాగే నిరుపేదలకు ఇల్లు కానీ ఈరోజు అలాగే పంచాయతీకి సంబంధించి ప్రతి ఒక్క డెవలప్మెంట్ కానీ అలాగే ప్రతి ఒక్కటి కూడా మేము ఈరోజు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం ఈరోజు నియోజకవర్గంలో నేను గెలిచిన దగ్గర నుంచి నూట యాభై ఒక్క సిఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం జరిగింది ఇలాంటివన్నీ కూడా ప్రజలకు చేరువవుతున్నాం ప్రజలకి మంచి చేస్తున్నాం ప్రజలకు దగ్గర అవుతున్నాం అనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు సోషల్ మీడియాలో అసభ్య అసభ్యంగా మాట్లాడుతూ అలాగే ఏదో ఎవరో మాట్లాడినటువంటి మాటలని పోస్ట్ చేసి సునకానందం పొందుతున్నటువంటి వారికి త్వరలోనే బుద్ధి చెప్తాం అలాగే ఈరోజు ఇలాంటి ఏ న్యూస్లు వచ్చినాయని మేము ఏమి భయపడే పరిస్థితి ఉండదు ఇలాంటి తాగటా చప్పుళ్ళకి ఇక్కడ పోలవరం ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే భయపడే ప్రసక్తి ఉండదని మరొకసారి తెలియజేస్తూ తప్పకుండా వీటన్నిటికి కూడా పురుషాఫ్ అనేది పడద్ది తప్పకుండా వీరందరికీ కూడా బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమం కూడా వస్తుందని మేము మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం సంవత్సర కాలంలో తాను వంద కోట్ల రూపాయలను అక్రమంగా సంపాదిస్తే వైసీపీ ఎమ్మెల్యే ఇరవై సంవత్సరాల పాటు చేసిన పరిపాలనలో ఎన్ని వేల కోట్లు సంపాదించి ఉంటారని ప్రశ్నించారు గతంలో వైసీపీ పాలనలో ఎమ్మెల్యే తెల్లం బాలరాజు చేసిన అవినీతి అక్రమాలను బయట పెడతానని ఈ సందర్భంగా తెలిపారు తనపై అసత్య ప్రసారాన్ని చేస్తున్న వారిని ఎవరిని ఉపేక్షించేది లేదని తనపై ఎన్ని అవినీతి ఆరోపణలు చేసినా తాను బెదిరేది లేదంటూ హెచ్చరించారు తాను నీతి నిజాయితీతో నియోజకవర్గంలో అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు బాలరాజ్ చెప్పారు గ్రౌండ్ రిపోర్ట్ ఏవీ నైన్ టీవీ న్యూస్ జీలుగుమెల్లి